హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Sarika. Welcome back to our Sarika cookery channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఒక మంచి స్నాక్ రెసిపీ అండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే అమ్మ ఆ స్నాక్ కావాలి, ఈ స్నాక్ కావాలి అంటూ ఉంటారు కదా. పిల్లలు బయట కూడాను స్వీట్ కార్న్ చూస్తే కావాలా కావాలా అంటారు. సో అందుకనే ఈరోజైతే నేను స్వీట్ కార్న్తో బటర్ స్వీట్ కార్న్ అలాగే మసాలా స్వీట్ కార్న్ అయితే ఇంట్లోనే ఎలా చేసుకోవాలి అనేది అయితే చూపించిపోతున్నాను. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి కొన్ని వాటర్ వేసుకుని ఇక్కడైతే నేను 3 కప్పుల దాకా అయితే స్వీట్ కార్న్ వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసేసి ఒక 10 నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలి. స్వీట్ కార్న్ ఉడికేంత వరకు మనము బాయిల్ చేసుకోవాలండి. 10 మినిట్స్ అయిన తర్వాత చూస్తే మనకి స్వీట్ కార్న్ అనేది బాగా ఉడికిపోయి ఉంటుందండి. స్వీట్ కార్న్ అంటే పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఇష్టం అండి. ఇక్కడ స్వీట్ కార్న్ ఉడికిపోయింది. దాని తర్వాత అయితే నేను వడగట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులోకి ఒక స్పూన్ దాకా బటర్ వేసుకుని బటర్ని అయితే కరిగించుకుంటూ ఉన్నాను. మీ దగ్గర బటర్ అవైలబుల్ లేదు అంటే కావాలంటే నెయ్యిని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ బటర్ స్వీట్ కార్న్ చేస్తున్నాం కాబట్టి బటర్ వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఉడికించుకు పెట్టుకున్న మనము స్వీట్ కార్న్ అయితే కడాయిలోకి అయితే వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఆ బటర్ అనేది స్వీట్ కార్న్కి పట్టేంత వరకు అంటే ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఆ బటర్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి బటర్ అనేది స్వీట్ కార్న్కి పట్టి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంతటితో మనకైతే బటర్ స్వీట్ కార్న్ అనేది అయితే రెడీ అయిపోతుందండి. ఇంతేనండి, ఇది బటర్ స్వీట్ కార్న్. దీంట్లో అయితే కొన్ని తీసి అయితే పక్కన పెడుతున్నాను. బటర్ స్వీట్ కార్న్ అయితే రెడీ అయిపోయింది కాబట్టి. సో ఇప్పుడు మిగిలిన స్వీట్ కార్న్లోనే నేను మసాలా స్వీట్ కార్న్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు అందులోకి ఒక 4-5 మిరియాల్ని దంచుకుని ఇలా పొడి చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం పొడి మరియు కొద్దిగా చాట్ మసాలా పౌడర్ వీటన్నిటిని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే కొద్దిగా నిమ్మరసంని కూడా యాడ్ చేసుకుందాం. నిమ్మరసం యాడ్ చేసుకుని ఇంకా సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి, మసాలా స్వీట్ కార్ని అలాగే బటర్ స్వీట్ కార్ని ఇంట్లోనే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా మీ పిల్లలకి ఇంట్లోనే చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.